అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిది మంగళవారం తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. సర్వ దారిద్ర్య శమనం శ్రవణాత్ భుక్తిముక్తిదం సర్వపాప ప్రశమనం మహాలక్ష్మి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు శ్రావణమాసం శుక్లపక్షం తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై తొమ్మిది మంగళవారం శుద్ధ పంచమి రాత్రి పన్నెండు నలభై ఎనిమిది వరకు కలదు. ఉత్తరా నక్షత్రం రాత్రి ఎనిమిది ఇరవై ఎనిమిది వరకు ఉంటుంది. సూర్యోదయం ఐదు నలభై ఒకటి, సూర్యాస్తమయం ఆరు ముప్పై ఏడు. శివయోగం రాత్రి రెండు యాభై తొమ్మిది వరకు కలదు. భవకరణం పగలు ఒకటి ముప్పై తొమ్మిది వరకు ఉంటుంది. తదుపరి కౌలవకరణం ఉంటుంది. రాహుకాలం పగలు మూడు నుండి నాలుగున్నర వరకు కలదు. యమగండకాలం ఉదయం తొమ్మిది నుండి పదిన్నర వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ఇరవై నాలుగు నుండి తొమ్మిది పన్నెండు వరకు ఉంటుంది. వర్జ్యం తెల్లవారుజామున ఐదు ముప్పై మూడు శేషవర్జ్యం అనేది ఉంటుంది. అమృత ఘడియలు పగలు పన్నెండు నలభై తొమ్మిది నుండి రెండు ముప్పై వరకు కలదు. కావున ఈరోజు శుభ సమయాలు ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల వరకు ఉంటాయి. మరియు తిరిగి సాయంత్రం ఏడు యాభై తొమ్మిది నుండి ఎనిమిది ఇరవై వరకు కలదు. కావున ఈరోజు విశేషంగా మంగళగౌరి వ్రతం మరియు నాగపంచమి మరియు గరుడ పంచమి కూడా కావున విశేషమైన రోజు కాబట్టి ఏ దోషాలైనా నాగదోషం తొలగిపోవడానికి ఈరోజు నాగపూజ మరియు నాగవిషం హరించడానికి, సర్పభయం లేకుండా చేయడానికి గరుత్మంతుని యొక్క పూజ మరియు లక్ష్మీ కటాక్షం గురించి, స్త్రీలకు సౌభాగ్య సిద్ధి గురించి మంగళగౌరి పూజ. కావున మరి స్త్రీలు ముఖ్యంగా మంగళగౌరి పూజ చేయించుకొని మరియు నాగదోషం ఉన్నవాళ్ళు నాగులకు పూజ చేసుకొని సర్పభయంతో ఉండేటువంటి వారు గరుత్మంతునికి పూజ చేసుకోవడం అనేది ఈరోజు చేసుకుంటే గనక తప్పకుండా మీకు మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. కావున ఈరోజు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో స్థిరమైనటువంటి యొక్క వ్యాపారం అనేది మీకు కలిగి ఉంటుంది. శని యొక్క స్థితిగతుల వలన మీ యొక్క ఉద్యోగంలో అందరూ మెచ్చుకునే విధంగా మీకు అవకాశాలు ఎక్కువగా మీకు కలిగి ఉంటాయి. కొత్తగా వ్యాపారం చేసినా కానీ ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలిగి ఉండగలవు. వ్యవసాయ వ్యాపార పాడి పరిశ్రమదారులకు మంచి లాభసాటిగా ఉంటుంది. విద్యా ఉద్యోగ రంగంలో మంచి లాభాలు అనేటివి, మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈ రంగము ఈ రాశివారు ఈరోజు అన్ని రంగాలలో మంచి అభివృద్ధి అనేది చెంది అధికమైనటువంటి యొక్క సంతోషం కలిగి ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, మరియు అలంకార వస్తువులు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు, మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మీకు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి స్థానం అనేది మీకు లభించగలదు. మరియు విద్యార్థులకు ఈరోజు చక్కని విద్య లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, మరి ఈ రాశి వారు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో బుధుడి యొక్క శుభస్థితి వలన మీ యొక్క వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. చంద్రుని యొక్క శుభగ్రహచార స్థితి వలన మంచి మనశ్శాంతి అనేది మీకు కలిగి ఉంటుంది. కొత్త అవకాశాలు మీకు ఎక్కువగా రాగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు ముడి సరుకులు మరియు మెకానిక్ రంగంలో ఉన్నవారికి మరియు విద్యార్థులు ఇంటర్వ్యూలకు వెళ్ళేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. బుధుని యొక్క స్థితిగతుల వలన కొద్దిగా నిబద్ధత అనేది అవసరం. ప్రతి వారితోటి నెమ్మదిగా మాట్లాడేటువంటి విధానం మీకు అలవర్చుకోవాలి. ధనస్థానమైనటువంటి ఒక శుక్రుడి యొక్క స్థితిగతుల వలన వ్యవహారములో మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. ఉద్యోగ ప్రయత్నం అతి కష్టం మీద నెరవేరగలదు.
ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, అలంకార వస్తువులు, హోల్సేల్ వ్యాపారాలు, నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఆర్థికమైనటువంటి స్థితిగతులు మెరుగుపడి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి రవి మరియు బుధ గ్రహచార స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. మీరు ఏ పని చేసినా నా యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఆధ్యాత్మికమైన చింతనతోటి మీరు ఎక్కువగా ఉంటారు కాబట్టి సంఘంలో మీకు మంచి గౌరవ మర్యాదలు అనేటివి కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగంలో మంచి అవకాశాలు అనేటివి రాగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు ముడి సరుకులు, చిరు వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు చేసేవారికి మంచి మీ యొక్క వ్యాపారంలో లాభసాటిగా ఉంటుంది మీ యొక్క గ్రహచార స్థితి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, దుబాయ్ ఇత్యాది దేశాలలో నివసించే వారికి మీ యొక్క వ్యవహారంలో కానీ విద్యా ఉద్యోగంలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి అభివృద్ధి పదంలో మీరు ఉంటూ సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో బుధుని యొక్క శుభదృష్టి వలన మీరు ఏ రంగంలోనో ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. బుధుడు బుద్ధి బలానికి గ్రహాధిపతి కాబట్టి బుధుడు అనుకూలమైనటువంటి స్థితిలో ఉంటే గనుక మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు, విద్యా ఉద్యోగ రంగంలో మంచి ఫలితాలు అనేటివి కలిగిస్తూ ఉంటాడు. మరియు వాణిజ్య, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. మరియు అన్ని వృత్తుల వారికి అనగా స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, మెకానిక్ మరియు బట్టల వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, చిరుధాన్య వ్యాపారాలు, మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి ఎడిటింగ్ ఇత్యాది రక రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంతో ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Australia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన జీవన విధానంలో మంచి మార్పులు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈ రాశికి శుభగ్రహచార స్థితి వలన వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే గ్రహచార స్థితి గలదు. మరియు భూ క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు అనేటివి ఈరోజు కలగగలవు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి నిత్యావసర సరుకులు, హోల్సేల్ వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫైనాన్స్ మరియు ఇత్యాది రంగాలలో ఉన్నవారికి నాన్ వెజ్ పదార్థాలు మరి క్రయ విక్రయాలు చేసేవారికి అధికమైన లాభాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి శుక్రుని యొక్క మరియు రాహు యొక్క గ్రహచార స్థితి వలన మీరు ఎటువంటి యొక్క పని చేస్తున్న ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో ఈ రాశి వారికి ఉద్యోగ వ్యాపార విషయంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. ఆందోళన అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. అనారోగ్య బాధ, శరీర ఇబ్బందులు మరియు ఆపరేషన్స్ ఇత్యాది యొక్క గ్రహచార స్థితి ఎక్కువగా కలిగి ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఉద్యోగ రంగంలో అధికారులతోటి జాగ్రత్తగా మలుసుకుంటూ ఉండాలి. ఏ వ్యాపారం చేసినా ఆ యొక్క వ్యాపారంలో మీకు వ్యతిరేకమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి కాబట్టి అధికమైన చికాకులు కలిగి ఉన్నాయి. కాబట్టి గ్రహచార దోష నివారణ గురించి మరి మీరు చేయవలసినటువంటి ఒక పని, కుజ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించుకొని కందులు మరియు మినుములు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో గురువు మరియు కుజ చంద్రగ్రహాల యొక్క వ్యతిరేకమైన ఫలితాల వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కొద్దిగా ఆలస్యం అవుతూ ఉంటుంది. వ్యతిరేకంగా పనులు కాగలవు. ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే గ్రహచార స్థితి కలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరక అశాంతికి గురి కాగలరు. ఏదైనా పని చేద్దామనుకున్న ఆ యొక్క పనిలో మనశ్శాంతి లేకుండా ఉంటారు. ఎక్కువగా చెడు ఆలోచనలు మరియు విచారం, ఆందోళన ఎక్కువగా కలిగి ఉంటారు ఈరోజు. మరియు వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆ యొక్క రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ధన రాబడి తక్కువగా ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైన ధన నష్టం అనేది మీకు కలగగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Singapore, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన కొద్దిగా మీ యొక్క వ్యవహారంలో ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు శని గ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని నువ్వులు దానం చేసిన మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు లేక మీ యొక్క పనిలో బాగా ఒత్తిడి అనేది కలగగలదు. మీ యొక్క వ్యాపారంలో ఎదుటివారి పోటీ అనేది ఎక్కువగా ఉంటుంది. శక్తివంతమైనటువంటి పనులు చేస్తున్నా కానీ ఆ యొక్క పనిలో మీకు లాభం అనేది లేకుండా ఉంటుంది. గ్రహచార స్థితి అనుకూలంగా లేదు కాబట్టి బయటి వారి చేత మరియు ఎక్కువగా గొడవలు అనేటివి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి అధికారుల వలన ఒత్తిడి ఏర్పడి ఆ యొక్క రంగంలో ఉన్నతమైన పదవులకు ఆటంకాలు కలిగే గ్రహచార స్థితి గలదు. మరియు ఇంటికి సంబంధించినటువంటి యొక్క మార్పులు అనేటివి జరగగలవు. కొద్దిగా ఇబ్బందులు అనేటివి కలిగి ఉంటాయి కాబట్టి ఎక్కువగా చికాకులు, ఆందోళన, విభేదాలు కలిగి ఉండే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆదాయం అనేది బాగా తగ్గి ఉంటుంది. మరి కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి యొక్క పని శనిగ్రహానికి, కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించుకొని నువ్వులు మరియు కందులు దానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో విశేషమైనటువంటి ఒక శుభ దృష్టి చేత మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికమైన ధన రాబడి మీకు కలగగలదు. ఏదో విధంగా మీకు ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. మంచి గ్రహచార స్థితి మీకు కలిగి ఉన్నందున ఆనందమైన జీవనం మీరు గడపగలరు. మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే స్థితిగతులు ఏర్పడి ఉంటాయి. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గ్రహచార గోచారములో గురువు యొక్క స్థితిగతులు అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. దాంపత్య సుఖం బాగుంటుంది. సుఖమైన జీవనం గడపగలరు. మానసికంగా ఎదుగుదల అనేది కలిగి ఉంటుంది. చక్కని ధనలాభం అనేది కలిగి ఉంటుంది. మీరు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకి మంచి లాభసాటిగా ఉంటుంది. ఫైనాన్స్ పరంగా అధికమైన ధన రాబడి అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. కాబట్టి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా America, Indonesia, Dubai, France, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి అభివృద్ధి అనేది కలిగి ఈ యొక్క రంగంలో ఉన్నవారికి ఎవరైనా సరే ఈ రాశి వారందరూ మంచి జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.